తామర పూలు కేవలం పూజకే పనికొస్తాయని అందరూ భావిస్తారు. కానీ ఈ మధ్య తామర పూలను కూడా ఆహారంగా ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే ఇందులో బోలెడన్ని ఔషధ గుణాలు ఉన్నాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. తామర గింజలు, తామర పూలను తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిదట. తామర పువ్వులను ఎక్కువగా నాటు వైద్యాలలో ఉపయోగిస్తుంటారు. వీటిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. తామర టీ తీసుకోవడం వల్ల తలనొప్పి, జ్వరం వంటి సమస్యలు తగ్గుతాయి. నిద్రలేమి సమస్యలతో బాధపడేవారు డైలీ తామర టీ తాగితే ఉపశమనం పొందుతారు. డయాబెటీస్ పేషెంట్స్ కూడా ఈ టీ తాగవచ్చు. తామర పువ్వుల టీ రుచిగా ఉండడం మాత్రమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. ప్రతిరోజు తామర పువ్వుల టీ తాగుతుంటే చాలా అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి. తామర పూలతో టీ తయారు చేయడం చాలా ఈజీ. ఇందుకోసం ఒక గిన్నెలో గ్లాసు నీరు పోసుకొని మరిగించాలి. ఈ నీటిలో ఎండబెట్టిన లేదా తాజా తామర పూలు వేసి మూత పెట్టి కొన్ని నిమిషాలు మరిగించాలి. తామర పూలు మరిగించిన నీరు చల్లారిన తరువాత దాన్ని స్టెయినర్తో ఫిల్టర్ చేయాలి. ఇప్పుడు ఆ నీటిలో కొద్దిగా కెమికల్స్ లేని స్వచ్ఛమైన రోజ్ వాటర్ కలుపుకోవాలి. అంతే, తామర పూల టీ తాగడానికి రెడీ అయినట్టే. తామర పూలలో అపోమార్పిన్, న్యూసోఫెరిన్ వంటి పోషకాలు ఉంటాయి. ఇవి ఒత్తిడి, నిరాశ, ఆందోళన వంటి సమస్యల నుండి ఉపశమనాన్ని కలిగిస్తాయి. తామర పువ్వుల టీ తీసుకుంటే కార్డియాక్ అరెస్ట్ వంటి గుండె సంబంధ సమస్యలు, వ్యాధుల ప్రమాదం తగ్గుతుంది. ముఖ్యంగా మహిళలు తమ పీరియడ్ సమయంలో తామర పూల టీని రోజుకొకటి 2 కప్పుల వరకు తీసుకుంటే నెలసరి నొప్పి, తిమ్మిరి సమస్యల నుండి ఉపశమనం ఉంటుంది.